Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Shatavarana యూనివర్సిటీ అనేది తెలంగాణలో ఉంది, కానీ అది ఎన్ఆర్ఐస్ అమెరికాలో కానీ గ్లోబల్ కానీ ఎక్కువ తెలియదు. కాబట్టి శాతవాహన అంటే కొంతమంది తెలియదు, తెలిసినప్పుడే మనకు డెవలప్మెంట్ అనేది తెలుస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ 100 ఏళ్ల చరిత్ర ఉంది, కాకతీయ యూనివర్సిటీ 50 ఏళ్ళ చరిత్ర ఉంది. కానీ మనకున్నది 17 సంవత్సరాల చిన్న చిన్న బిడ్డ అనుకోండి, 17 years old boy. కాబట్టి ఈ శాతవాహన యూనివర్సిటీని ప్రమోట్ చేయడానికి నేను డెవలప్ కావాలి యూనివర్సిటీ అన్ని విధాలు కానీ ఒక సదుద్దేశంతో అమెరికా పర్యటన చేస్తాను. సో ఈ ప్రయత్నంలో భాగంగా 17 ఆగస్టు నుండి 31 ఆగస్టు నాడు వరకు దాదాపు 1, 2, 3, 4, 5, 6, 7, 7 నగరాలు తిరిగినాను. బోస్టన్, హూస్టన్, చార్లెట్, మీ దగ్గర పేపర్ ఉందండి, you can easily follow that. అది చూస్తుంటే చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత చార్లెట్ సార్ పేపర్ ఇస్తారా, Philadelphia, New York, New Jersey, Washington DC. So మొట్టమొదట నేను బోస్టన్ సందర్శించినండి. సో టోటల్ గా మనకు గోల్డ్ మెడల్ కొంతమంది టోటల్ ఎన్ని గోల్డ్ మెడల్స్ వచ్చాయంటే 16 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. You can check it. So I got Boston 1 gold medal, Houston 1 gold, 2, 3, 4, 5, 6, 7, 8, 8 గోల్డ్ మెడల్స్. అంటే 8 into 2 lakhs, 16 lakhs, 8 gold medals. But అంటే వాళ్ళ సబ్జెక్ట్ తర్వాత చెప్తాం కదా, మనం డబ్బు రావడం అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి 8 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. సో డబ్బు రూపేణా మనకు మీకు పేపర్లో తెలుస్తుంది ఎంత వచ్చిన తర్వాత. ఇప్పుడు కొంతమంది గోల్డ్ మెడల్ ఇచ్చి 1 lakh rupees cash prize కూడా ఇచ్చినారు. తర్వాత చాలా ఇంపార్టెంట్ సుధాకర్ రావు విడియాల గారు ఫ్రమ్ న్యూయార్క్. మీరు దయచేసి వీళ్ళందరి పేర్లు రాయండి, ఎందుకంటే మనము మా 16 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి, 10 లక్షలు వచ్చినాయి కాదు, వాళ్ళు హ్యాపీగా నేను ఆ కటింగ్ నేను అమెరికా పంపుతాను. సో వాళ్ళ ఈచ్ పేరు అయితే వాళ్ళు ఇంకా ఫ్యూచర్ లో కూడా అరే ఫలానా వెలుగులో నా పేరు వచ్చింది, ఫలానా ఆంధ్రజ్యోతి నా పేరు వచ్చింది, ఫలానా ఈనాడు వచ్చింది, ఫలానా నమస్తే తెలంగాణ నా పేరు వచ్చింది, వాళ్ళు మనం వాళ్ళు కూడా ప్రోత్సహించగలుగుతుంది. టోటల్ దీంట్లో హెచ్పిఎల్సి అనే ఇన్స్ట్రుమెంట్ దాదాపు 25 లక్షల ఇన్స్ట్రుమెంట్ ఇవి సుధాకర్ విడియాల ఇచ్చారు. సో అట్లా టోటల్ కలిపితే నేను I collected 50 to 60 lakhs of, అంటే ఇంక్లూడింగ్ గోల్డ్ మెడల్స్ 50 నుండి 60 లక్షల మనకు మనీ వచ్చినాయి. సో దానికి సంబంధించి బోస్టన్ లో I got తేనా నుండి 3 lakhs, Divakar gold medal, Suman Reddy గారు గోల్డ్ మెడల్, హూస్టన్ లో Jitender Reddy 1 lakh rupees, doctor Rajasekhar గారి నుంచి $1000, Shrimati Anuradha and doctor Rameshwar గారు గోల్డ్ మెడల్ ఒకటి హూస్టన్ లో, చార్లెట్ లో శ్రీ కృష్ణ కడారి అండ్ శ్రీకృష్ణ 1 lakh rupees, Shri Damodar Reddy 50,000 రూపాయలు. మీరు ఆ పేపర్ చూడండి సార్. ఫిలడెల్ఫియాలో శ్రీ సుభాష్ రెడ్డి గారు ఒక gold medal worth of 2 lakhs, అంటే 2 lakhs rupees వాళ్ళు డిపోజిట్ చేయాలి వన్ టైం.
సో ఆ తర్వాత న్యూయార్క్ లో డాక్టర్ సుధాకర్ ఈయన చాలా ఎక్కువ ఇచ్చినాడండి. 25 lakhs plus ఒక గోల్డ్ మెడల్, అంటే 25 ప్లస్ 27 ప్లస్ ఇంటర్న్షిప్ ఫెలోషిప్ కూడా ఇస్తారు. అంటే దాదాపు ఒక 30-30 లక్షల వరకు ఇచ్చినారు డాక్టర్ సుధాకర్ విడియాల గారు. From department of chemistry, Osmania University, my senior ఇతను. తర్వాత న్యూ జెర్సీ దాదాపు నాకు ఐదు గోల్డ్ మెడల్స్ వచ్చిందండి. 4 గోల్డ్ మెడల్స్, ఒక 10 కంప్యూటర్స్. బండారు సుధాకర్ 10 కంప్యూటర్స్ అంటే ఈచ్ కంప్యూటర్ 60,000 అనుకున్న మంచి కంప్యూటర్ 6 లక్షల రూపాయలు, 6 lakhs. Okay. తర్వాత ప్రదీప్ ఒక గోల్డ్ మెడల్, మనోహర్ గారు ఒక గోల్డ్ మెడల్, కిషోర్ భూపతి ఒక గోల్డ్ మెడల్, శరత్ రెడ్డి ఒక గోల్డ్ మెడల్. సో 4 గోల్డ్ మెడల్ కలిపి అలా 8 lakhs. తర్వాత వాషింగ్టన్ డీసీ లో శ్రీమతి జిన్నతా రెడ్డి, ఈమె కూడా ఒక అడ్వకేట్ లాయర్. మనకు లా కాలేజ్ వస్తుంది కాబట్టి లా కాలేజ్ మనకు 2 lakhs worth law topper ఇచ్చినారు. తర్వాత ఇవే కాక ఇక్కడ లోకల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీరందరూ ప్రత్యక్ష సాక్షులే. ఇక్కడ నేను వచ్చిన తర్వాత అక్టోబర్ చార్జెస్ తర్వాత మనకు మొన్ననే first floor examination branch inauguration అయింది. దాంతో పాటు నెక్స్ట్ మంత్ ఈ month foundation stone for law college government 20 కోట్లు శాంక్షన్ చేస్తారు. దేనికోసము లా కాలేజ్ బిల్డింగ్ దాదాపు 19 కోట్లు. ఆ లా కాలేజ్ ఫౌండేషన్ స్టోన్ అవుతుంది. ఒక 1 ఇయర్ లో బిల్డింగ్ పూర్తి చేస్తారని మాకు వాళ్ళు చెప్తున్నారు. సో 1 ఇయర్ లో మనకు law college building arts college back side already place కూడా సైడ్ ఇక్కడ జరిగింది. తర్వాత మీకు తెలుసు ఆ మిషన్ భగీరథ ప్లాంట్ ఉంది, కానీ ఏ హాస్టల్ కు కనెక్షన్ లేదు. చెప్పుకోవడానికి మిషన్ మా ల్యాండ్ పెట్టారు కాబట్టి 2 కోట్ల వ్యయంతో 24/7 already pipe lines work start అయింది. 24 గంటల వాటర్ హాస్టల్స్ కు కాలేజ్ టోటల్ 24/7. సో అది గొప్ప కార్యక్రమం అంటున్నాను, ఎందుకంటే ఇన్ని 10 ఏళ్ళు అయింది అది ట్యాంక్ పెట్టి, కానీ ఇంతవరకు క్యాంపస్ లో కనెక్షన్ లేదు. కాబట్టి టోటల్ అంటే ఈ క్యాంపస్ నేను వేరే వస్తాను. నెంబర్ 1 ఫస్ట్ ఫ్లోర్ ఇనాగ్రేట్ చేస్తున్నాము. Second one total pipe line connection. Third one foundation stone law college 19 కోట్లు శాంక్షన్ థర్డ్ వన్. అండ్ ఈ 3 కార్యక్రమాలు ఇక్కడ. తర్వాత నెక్స్ట్ ఈ 1 వీక్ లో 1 వీక్ ఆర్ 10 days లో ఇక్కడ ఒక అమ్మాయిల హాస్టల్, అబ్బాయిల hostel government from tribal welfare department వాళ్ళు శాంక్షన్ చేస్తారు. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 2 హాస్టల్ శాంక్షన్ చేస్తారు. ఒక హాస్టల్ ఇక్కడ, ఒక హాస్టల్ ఇదండి మన ఎల్ఎండి, ఎందుకంటే అక్కడ అసలు హాస్టల్ లేదు కాబట్టి 2 హాస్టల్, ఒక హాస్టల్ ఇక్కడ, ఒకటి అక్కడ. కాబట్టి ఇక్కడ టోటల్ క్యాంపస్ లో అభివృద్ధి పనులు. తర్వాత మీరు ఈ హాల్ గతంలో చూస్తారు ఎలా ఉండేది, బెంచీలు ఉండేది. ఇప్పుడు టోటల్ 50 lakhs total చేసి సౌండ్ సిస్టమ్ గిటార్ చేసి ఎవరైనా వస్తే సెమినార్ చేసుకోవడానికి హాల్ లేదు అది. తర్వాత మీరు దీని తర్వాత you can visit library. Libraries అని కూడా దాదాపు పిఎం ఉషా కింద కోటి రూపాయలు వచ్చినాయి. పిఎం ఆ కోటి రూపాయలతో రెనోవేషన్ స్టార్ట్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది. దీనికంటే ఇంకా బ్రహ్మాండంగా అవుతుంది అది. తర్వాత నేను మొన్న ఫస్ట్ ఫ్లోర్ లో ఒకటి ఇనాగ్రేట్ చేస్తాను బిల్డింగ్, అక్కడ కూడా ఇటువంటి హాల్ ఒకటి రెనోవేట్ చేస్తున్నాం. అంటే ఇంతకు ముందు మాకు ఒక్క హాల్ ఒకటి సెమినార్ చేసుకోవాలన్నా కాన్ఫరెన్స్ ఒక్క హాల్ ఒకటి, ఇప్పుడు 3 Ultra modern, 3 ultra modern halls వస్తున్నాయి. ఒకటి ఆల్రెడీ మీరు చూస్తున్నారు, రెండోది library hall already work start అయింది, మూడోది ఎగ్జామ్ అది కూడా వర్క్ స్టార్ట్ అయింది. మీరు బయట చూస్తే అది కూడా వర్క్. సో 3 హాల్స్ ఏదైనా కాన్వకేషన్ చేస్తే అవుతున్నా ఏమన్నా మనం బయట కిరాయికి పెట్టి వస్తుంది కాబట్టి ఇక్కడ 3 హాల్స్. సో నా ఉద్దేశము ఇవన్నీ 300 కెపాసిటీ, 400 కెపాసిటీ, కానీ నాకు ఒక 800,000 కెపాసిటీ కాదు కాన్వకేషన్. సో దానికోసం కూడా ప్రయత్నిస్తాము. దానికోసము లా మన ఎంబీఏ మీరు అందరు చూస్తున్నారు, ఇది 2 floors, science college 2 floors, MBA building మాత్రము ఒకటే ఫ్లోర్. ఆ ఇంకో ఫ్లోర్ కోసము నేను ప్రణాళిక పెట్టా. ఆ యొక్క ఆ బిల్డింగ్ లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఒక ఆడిటోరియం 800 కెపాసిటీ ఆ బిల్డింగ్ తో పాటు. కాబట్టి నెక్స్ట్ నా ప్లాన్ అదే. ఎంబీఏ 17 కోట్లతో నా గవర్నమెంట్ 35 కోట్లు శాంక్షన్ చేసింది, కానీ వచ్చిన తర్వాత ప్రారంభించాలనుకున్నా అది కూడా మీకు వస్తుంది, అక్కడ కూడా పెద్ద హాల్. సో ఇవి క్యాంపస్. నెక్స్ట్ కమింగ్ టు, అంటే సందర్భం వచ్చింది కాబట్టి అవి కూడా చెప్తున్నాను. కమింగ్ టు మన ఎల్ఎండి, ఈసారి అంటే ఇక్కడ క్యాంపస్ లో మనకు నేను ఆల్రెడీ చెప్తున్నాను, నేను చార్జెస్ పెడతా. I got one engineering college and one law college. Engineering college Husnabad, law college campus లో already 75 to 80 members reported and next week I'm going to start classes. ఇక్కడే టెంపరీగా, ఇప్పుడు వాళ్ళకి ఇంకా బిల్డింగ్ లేదు కదండి, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో law college already class rooms అన్ని రెనోవేట్ చేసి రెడీ ఉన్నాయి. They can come and attend. ఇక్కడ ఇది ఇక్కడ క్యాంపస్. ఎల్ఎండి సంబంధించి బి ఫార్మసీ ఉంది, దాంతో పాటు ఈసారి ఎం ఫార్మసీ వచ్చింది. ఎం ఫార్మసీ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఎం ఫార్మసీ వచ్చింది కానీ బిల్డింగ్ లేదు. మీరు రీసెంట్ గా మీరు అందరూ అటెండ్ తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు వచ్చి అకాడమిక్ బ్లాక్ ఓపెన్ చేస్తారు. That is for B pharmacy and M pharmacy, G+1 or G+2. అక్కడే ఇప్పుడు ట్రైబల్ వాళ్ళు ఒక 2 హాస్టల్స్ శాంక్షన్, ఒక హాస్టల్ ఇక్కడ ఒక, సో అక్కడ ఆ క్యాంపస్ లో 2 కార్యక్రమాలు. మూడో కార్యక్రమం ఎంతో మంది పేపర్లు రాస్తున్నారు, భూ ఆక్రమణ, ఎల్ఎండి క్యాంపస్ లో భూ ఆక్రమణ, కాంపౌండ్ వాల్ వర్క్ స్టార్ట్ అయింది. నేను రిజిస్టార్ కూడా మొదలైంది, రాలేదు, మళ్ళీ రివీసీకి వచ్చి ప్రారంభించినాను. దాదాపు 1.5 కోటి వ్యయంతో టోటల్ క్యాంపౌండ్, టోటల్ 40 ఎకరాల ల్యాండ్ పరీక్షించాలనే ఉద్దేశంతో టోటల్ ల్యాండ్. సో అక్కడ 3 వర్క్ స్టార్ట్, ఇక్కడైతే 5-6 పనులు అక్కడ 3 వర్క్ స్టార్ట్ అయింది. ఒకటి అకాడమిక్ బ్లాక్, ఒకటి లా, ఒకటి హాస్టల్, ఒకటి కాంపౌండ్. ఇది ఎల్ఎండి సంబంధించిన విషయం. మూడోది గోదావరిఖని. గోదావరిఖని కూడా దాదాపు పిఎం ఉషా కింద 10 కోట్లు శాంక్షన్ అయింది. అకాడమిక్ బ్లాక్ వర్క్ స్టార్ట్ అయింది. మీకు ఫోటోలు కావాలంటే మా వాళ్ళు షేర్ చేస్తారు. మీ పిల్లర్స్ దాకా వచ్చేసింది అకాడమిక్ బ్లాక్. అక్కడ కూడా కాంపౌండ్ ఉంది, అది కూడా స్టార్ట్ అయింది. 80 లక్షలు ఎంతో, అది చిన్నది కాబట్టి 80 లక్షలు కాంపౌండ్ ఇక్కడ డాక్యుమెంట్స్ తీసుకోవాలి. సో ఇవి 2 కార్యక్రమాలు గోదావరి. ఇంకా నాలుగో కార్యక్రమం హుస్నాబాద్ లో గవర్నమెంట్ మనకు 35 ఎకరాల ల్యాండ్ ఇటీవలే శాంక్షన్ చేసింది. అక్కడ మొత్తం భూమి చదునైతుంది. దాని తర్వాత ఒక్కసారి అయిన తర్వాత దాదాపు 29 కోట్లతో ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్ ఆల్రెడీ మనకు 29 కోట్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఇక్కడ 19 కోట్లు శాంక్షన్ చేసింది లా కాలేజ్ కు, ఇంజనీరింగ్ కాలేజ్ కు 30 కోట్లు. నేను ఆల్రెడీ ఈనాడు మెయిన్ అడిషన్ వచ్చింది. పోస్టులు ఎన్ని వచ్చినాయి, అదే పోస్టులు వచ్చినాయి, ప్లస్ 120 పోస్టులు వచ్చినాయి, టీచింగ్ నాన్ టీచింగ్. ఆ రిక్రూట్మెంట్ కూడా త్వరలోనే చేపడతాము. ఇంకా గవర్నమెంట్ ఇంకా కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, కానీ ఆ జీవోస్ వచ్చింది. సో అది చూస్తే వాళ్ళ రోస్టర్ ఫిట్ చేయాలి, ఇవన్నీ to take some time. So 120 పోస్టులు టీచింగ్ నాన్ టీచింగ్ వచ్చాయి, లా కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆ పోస్ట్ ఉంటాం. తర్వాత ఒక కొత్త ల్యాండ్ వచ్చిందంటే 35 ఎకరాలు హుస్నాబాద్ వచ్చింది. సో అక్కడ 35 కోట్లు, దాదాపు 29 కోట్ల వ్యర్థన G+2 ground +2 floors engineering college construction చేస్తుంది. సో ఇది 3 4 క్యాంపస్, మెయిన్ క్యాంపస్ అభివృద్ధి కార్యక్రమం చెప్పినాను, ఎల్ఎండి చెప్పినాను, గోదావరిఖని చెప్పినాను, హుస్నాబాద్ చెప్పినాను. ఇవి. సో దీంతో పాటు మనకు వేరే ఇది ఇప్పుడు ఒక విదేశీ పర్యటన అంటే నిరంతరం ఎలా శాతం వచ్చి అభివృద్ధి చేయాలని తపనతో ఉన్నాను. సో నేను పాస్ అయినాను, ఫెయిల్ అయినాను మీరే చెప్పాలి. So I'm trying my best. So thank you for attending. ఉంటేనే ఉంటుంది అకౌంట్ నెంబర్ సరిగ్గా ఉమేష్ కుమార్ మీ దగ్గర అకౌంట్ బ్యాంక్ ఉంటుంది, రిజిస్ట్రార్ గోల్డ్ మెడల్ అకౌంట్ అని మాకు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంది. ఈ 2 లక్షలు ఏం చేస్తారో account transfer. Cash registrar fund account అని ఒకటి ఉంటుంది, అది చేసి వాళ్ళకి రిసిప్ట్ కూడా పంపుతారు. అందుకొరకే ఇప్పుడు నా అకౌంట్ నంబరు మా ఎవరు భారతీయ అకౌంట్ నెంబర్ ఇచ్చి ఈ అకౌంట్ కాదు. This is only a money gold medal account already ఉంది మనకు. కానీ చెప్పినా కదా 17 ఏళ్ల దాంట్లో 10 గోల్డ్ మెడల్స్ కూడా లేవు. ఇప్పుడు మనకు 8 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. ఇనిషియేషన్, ప్రాపగేషన్, టర్మినేషన్ ఒక టర్మ్ ఉంటుంది కెమిస్ట్రీలో. ఇంజనీరింగ్ పుస్తకాలు పెట్టినారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, సిద్దిపేట ఉంది కెమిస్ట్రీ డిపార్ట్మెంట్, నేను హెడ్ ఆఫ్ the department అక్కడ అనుకున్నాను. సిద్దిపేటలో ఏం చేస్తాను, పీజీ సెంటర్ పెట్టి కెమిస్ట్రీ పెట్టాను. ఫస్ట్ రావడం ఇంపార్టెంట్ నాకు. ఇప్పుడు శాతవాహనకి కూడా ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ కూడా మనకు అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, నువ్వు ఎన్ని బ్రాంచ్లు పెట్టుకో, నువ్వు గోదావరిఖనిలో పెట్టుకో, క్యాంపస్లో పెట్టుకో, ఫస్ట్ రావడం ఇంపార్టెంట్. సో నేను నెక్స్ట్ ఇయర్ కాకపోయినా ఒక 1-2 అంటే ఫస్ట్ ఎస్టాబ్లిష్ కావాలి. నెక్స్ట్ ఇయర్ కాకుండా అటు ఒక 1 or 2 years తర్వాత క్యాంపస్ కూడా ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది. అది నా ఉద్దేశం కాదు. ఫస్ట్ మనకు వచ్చింది రావడం ఇంపార్టెంట్. వచ్చిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పుడు హుస్నాబాద్లో వచ్చిందండి, నేను గోదావరిఖనిలో కూడా 2 బ్రాంచ్లు పెట్టొచ్చు, తర్వాత ఇక్కడ మన ఎల్ఎండీలు కూడా 2 బ్రాంచ్ పెట్టొచ్చు. నాకు రావడం ఇంపార్టెంట్. ఇప్పుడు శాతవాహనకి శాంక్షన్ నేను ఇంజనీరింగ్ కాలేజ్ ఎటు హుస్నాబాద్. సో ఇప్పుడే నాకు ఇప్పుడే కావాలంటే ఇంకా స్టార్టే కాలేదు, ఏంది అప్పుడు ఎందుకు క్యాంపస్ అడుగుతాను. సో నెక్స్ట్ ఇక్కడ మంచి డిమాండ్ నాకు వచ్చి పెట్టాలని ఇక్కడ అది హుస్నాబాద్ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది.